పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్న దొర పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇప్పుడు జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశాలు ప్రజలకు ఉపయోగపడేలా లేవని, గత వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చిన బడ్జెట్కు చిన్న చిన్న మార్పులు చేస్తూ ప్రజలకు ఏదో చేస్తున్నట్లు మాయమాటలు చెప్పి బడ్జెట్ను రూపొందించారని, ఈ బడ్జెట్లో గిరిజనులు గాని ఎస్సీలకు గాని బీసీలకు మంచి జరగలేదని, పైగా ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలకు వాటి కోసం కేటాయించిన బడ్జెట్ను ఈ సమావేశాల్లో చెప్పకుండా దాటవేశారని, అయితే బడ్జెట్లో సూపర్ సిక్స్ పథకాలకు కావాల్సిన బడ్జెట్ను ప్రవేశపెట్టకపోవడం ప్రజలు మోసం చేయడానికి ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఆయన తెలిపారు.
రాష్ట్రంలో బడ్జెట్ పరిస్థితి ఏమిటంటే, మనం ఒకసారి బడ్జెట్ గురించి చూసుకుంటే ఈ సంవత్సరం బడ్జెట్ రెండు లక్షల తొంభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్లు ప్రవేశపెట్టింది ప్రభుత్వం బడ్జెట్ ఈ సంవత్సరానికి అనమాట, ఈ ఆర్థిక సంవత్సరానికి అని అర్థం. మేము గతంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా మేము బడ్జెట్ ప్రవేశపెట్టాము జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. అది రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల రెండు వందల డెబ్బై తొమ్మిది. అంటే మా బడ్జెట్కి ఎంతో కొంత ఎక్కువ పెట్టాలనే ఆలోచనతో వీళ్ళు బడ్జెట్ పెట్టారు తప్ప మేమేమైతే హామీలు ఇచ్చామో, అభివృద్ధి ఏమైతే చెయ్యాలో దాన్ని దృష్టిలో పెట్టుకుని బడ్జెట్ పెట్టలేదు. మా బడ్జెట్ కంటే ఎంతో కొంత ఎక్కువ పెడితే చాలు అనే ఆలోచనతో పెట్టారు. దాని దాని ప్రకారం చూస్తే మేము గతంలో పెట్టిన బడ్జెట్ కన్నా పదిహేను వేల నూట నలభై ఎనిమిది వేల కోట్లు మాత్రం ఎక్కువ పెట్టారు. పదిహేను వేల నూట నలభై ఎనిమిది కోట్లు మాత్రం ఎక్కువ పెట్టారు. అంటే ఎంతో కొంత ఎక్కువ చూపించాలనే ఆలోచనతో. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ పాలించింది. అప్పుడు మేము ఏవైతే సంక్షేమ పథకాలు పెట్టామో అవన్నీ కూడా అమలు చేస్తామని చెప్పారు. అవన్నీ అమలు చేస్తే అవి ఒక యాభై కోట్లు దాటుతుంది, ఇవి ఒక డెబ్బై నాలుగు కోట్లు దాటుతుంది, అని కలిసి లక్ష ఇరవై నుంచి లక్ష ముప్పై వేల కోట్లు దాటుతుంది. ఇంకా కొందరు అంచనాల ప్రకారం అయితే లక్ష యాభై వేల కోట్లకు కూడా అవుతుంది. నా అంచనా ప్రకారం లక్ష ఇరవై నుంచి లక్ష ముప్పై వేల కోట్లు అవుతుంది ఈ సంక్షేమ పథకాలకి అవుతున్నాయి. మరి ఇక్కడ మరి ఈరోజు బడ్జెట్లో కేటాయింపులు ఏవి? అన్నదాత సుఖీభవ ఏం పేరు పెట్టారు నాకు గుర్తులేదు, కానీ ఇరవై వేలు చొప్పున ఇస్తామన్నారు. అంటే కనీసం పదివేల కోట్లు, అంటే పదివేలకు పైగా ఉండాలి, కనీసం పదివేల కోట్లని శాంక్షన్ చేయాలి. అంటే బడ్జెట్లో మంజూరు చేయాలి, కేటాయింపులు చేయాలి. కానీ ఎక్కడ కేటాయింపులు లేవు బడ్జెట్లో. కేవలం నేను ఎక్కడ పేపర్ చూస్తే వెయ్యి కోట్లు కేటాయించినట్టు చూశాను.
వెయ్యి కోట్లు ఎక్కడ సరిపోతాయి రైతులకు? పదివేల కోట్లకు పైగా ఉండాలి రైతులకు కేటాయించాలంటే. అందుకని మేము ఇచ్చిన రైతులకు పెరుగుతారు. యాభై మూడు వేల యాభై ఎనిమిది లక్షల రైతులు అప్పుడు మేము ఇచ్చాము. ఈ రైతులు పెరుగుతారు, ఇరవై వేలు డబ్బులు కూడా పెరుగుతుంది. మేము పదమూడు వేల ఐదు వందలు ఇచ్చాము, ఇరవై వేలు ఇస్తామన్నారు, పెరుగుతుంది. కానీ కేటాయింపులు లేవు. చేసేట మాట్లాడినవి ఇవి. శాసన మండలిలో ఆమె మాట్లాడినవి దేని గురించి? ఆశా వర్కర్ల గురించి, అంగన్వాడీ వర్కర్ గురించి. జీతం ఇంకా పెంచాలి అనేది, పెంచిన జీతం ఎప్పుడు ఇస్తారు అని డిమాండ్ చేసిన ఆమె. జీతం ఎక్కువ పెంచాలని, పెంచిన జీతం ఎప్పుడు ఇస్తారని శాసన మండలిలో ఆమె ఎమ్మెల్సీగా డిమాండ్ చేసినవి ఇవి. మరి ఈరోజు అంగన్వాడీకి కూడా ఆమె కదా మంత్రి గారు, మహిళా శిశు సంక్షేమ శాఖకు కూడా గుమ్మడి సంజయ్ గారు మంత్రి గారు. మరి ఇప్పుడు ఎందుకు ఇవ్వడం లేదు ఆమె? ఆలోచిద్దాం, నిర్ణయం తీసుకుంటాం, ఆగండి, ఎందుకు ధర్నాలు చేస్తారంటున్నారు. ఆ రోజు అంగన్వాడీలు ధర్నాలు చేసేటప్పుడు సంజయ్ గారు గారు వీళ్ళు మద్దతు ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు మద్దతు ఇచ్చారు కదా, కూటమిలు అందరూ కూడా వీళ్ళు మద్దతు ఇచ్చారు కదా. ఇది శాసన మండలిలో డిమాండ్ చేసినవి ఇవి. ఆశా వర్కర్లకు జీతం పెంచే ఎప్పుడు పెంచుతారని ఒకటి, పెంచిన తర్వాత ఎప్పటి నుంచి అమలు చేస్తారు చెప్పారంటున్నాను. అలాగే గిరిజన యూనివర్సిటీ గురించి చూద్దాం. గిరిజన యూనివర్సిటీ గురించి మీ అందరికీ తెలుసు. తెలుగుదేశం ప్రభుత్వం ఉండేటప్పుడుగా రెండు వేల పద్నాలుగులో వాళ్ళు వచ్చారు కాబట్టి గిరిజన యూనివర్సిటీ ఇచ్చారు. దాన్ని తీసుకెళ్లి రెల్లి అనే గ్రామంలో రెల్లి అనే గ్రామంలో ఎస్కోట నియోజకవర్గంలో కొత్త వలసలో ఏదో గోడ కట్టేసి వదిలేశారు. దాన్ని మేము తీసుకొచ్చాం. తీసుకొచ్చి విజయనగరం జిల్లా మెంటాడ మండలం కుంటిన వలసలు కడితే ఈ గిరిజన శాఖ మంత్రి గారు అక్కడ ఎలా కడతారు, విజయనగరం జిల్లాలో ఎలా కడతారు? కడితే సాలూరులో కట్టాలి లేదా పాచిపేటలు కట్టాలి అని మీ అందరికీ తెలుసు. మీ అందరూ ఆమె వార్తలు ప్రచురించిన వాళ్ళే. ఆ తర్వాత ఆమె మొన్న ఆగస్టులో వెళ్ళారు కుంటిన వలస గిరిజన యూనివర్సిటీకి వెళ్ళి ఇక్కడే ఉంటుంది గిరిజన యూనివర్సిటీ అని చెప్పారు ఆమె. ఆగస్టులో వెళ్ళి గిరిజన యూనివర్సిటీ ఇక్కడే ఉంటుంది, కుంటిన వలసలో ఉంటుంది, మరి మారదని చెప్పారు. మరి ఇప్పుడేమో శాసనసభలో విజయశాఖ మంత్రి గారు మేము మళ్ళీ పాతదానికి రెళ్ళ దగ్గర తీసుకెళ్తామంటున్నారు. ఎవరు కరెక్ట్ అసలు? కప్పదాట్లు ఎవరు వేస్తున్నారు? నిలకడ లేనిది ఎవరికి? సైకో అని ఎవరికి పిలుస్తున్నారు అసలు? మా నాయకుడికి సైకో అని పిలుస్తారా? దీన్ని బట్టి ఆలోచించండి, ఎవరు సైకోలు అవుతారు? గంటకు ఒక నిర్ణయాలు తీసుకున్న వాళ్ళు అవుతారా, వీళ్ళు అవుతారా? ఒక గిరిజన యూనివర్సిటీ నేను చెప్తున్నాను నాకు లేదు. మేము ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడుకి కానీ పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ కానీ తప్పుడు మాటలు ఎప్పుడూ మాట్లాడలేదు. కానీ గిరిజన శాఖ మంత్రి గారు మా నాయకుడికి ఏ విధంగా మాట్లాడితే మీ అందరికీ తెలుసు. అది మేము ఎప్పుడు కూడా గౌరవంగానే మాట్లాడతారు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ పవన్ కళ్యాణ్ గారు, గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారని చెప్తుంటాం.
మరి ఈ విధంగా ఒక గిరిజన యూనివర్సిటీ నుంచి కప్పదాట్లు వేస్తూ ఇక్కడ అక్కడ అక్కడిక్కడ చేస్తే మరి ఇక్కడ ఎప్పుడు చేస్తారని అడుగుతున్నాను నాకు లేదు. అదొక్కసారి మీరు ఆలోచించుకునే ఇవన్నీ కూడా ఈ విధంగా వారు చేస్తున్నారు.